పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ మూడవ తారీఖు గురువారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము నిర్గమకాండము మూడో అధ్యాయ ముప్పై రెండో అధ్యాయము ఏడో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు, యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి నలభై ఏడో వచనం వరకు. సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. నాకు నేను సాక్ష్యం పలికినచో నా సాక్ష్యము చెల్లనేరదు. నన్ను గూర్చి సాక్ష్యమునిచ్చువాడు మరి ఒకడు ఉన్నాడు. ఆయన సాక్ష్యము సత్యము అని నేను ఎరుగుదును. మీరు యోహాన్ను అడుగుటకు కొందరును పంపితిరి. అతడు సత్యమును గురించి సాక్ష్యమిచ్చెను. నాకు మనుష్యుని సాక్ష్యముతో పనిలేదు, కానీ మీరు రక్షింపబడుటకై నేను ఇట్లు చెప్పుచున్నాను. యోహాను కాంతితో వెలుగుచున్న దీపం వలె ఉండెను. అతని వెలుగులో మీరు కొంతకాలం ఆనందముతో గడుపుటకు ఇష్టపడితిరి. కానీ నాకు గల సాక్ష్యం అతడు ఇచ్చిన సాక్ష్యం కంటే గొప్పది. అది ఏమనా, నేను చేయు క్రియలు, నా తండ్రి నాకు చేయనిచ్చిన పనులు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచు తండ్రియే నన్ను పంపెనని నిరూపించుచున్నవి. నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యము ఇచ్చుచున్నాడు. మీరు ఎన్నడూను ఆయన స్వరమును వినలేదు, ఆయన రూపమును చూడలేదు. ఆయన పంపిన వానిని మీరు విశ్వసింపరు కనుక ఆయన వాక్కు మీ యందు నిలిచి ఉండలేదు. నిత్య జీవము ఇచ్చునని మీరు భావించు లేఖనములను పరిశీలింపుడు. అవియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. అయినను మీరు ఆ జీవమును పొందుటకు నా యొద్దకు వచ్చుటకు ఇచ్చగింపరు. నేను మనుషుల పొగడ్తలను ఆశించువాడను కాదు. నేను మిమ్ము ఎరుగుదును, దైవ ప్రేమ మీలో లేదు. నేను నా తండ్రి పేరట వచ్చి ఉన్నాను, కానీ మీరు నన్ను అంగీకరింపరు. ఎవడైనను తనంతట తాను వచ్చినచో అతనిని మీరు అంగీకరించెదరు. ఏకైక దేవుని నుండి వచ్చు కీర్తిని కాక వండర్లు పొగడ్తలను ఆశించు మీరు నన్ను ఎట్లు విశ్వసింపగలరు? తండ్రి యొద్ద నేను మీపై దోషారోపణ చేసేదనని మీరు భావింపవలదు. మీరు నమ్ముకొనిన మోషే మీపై దోషారోపణ చేయును. మీరు నిజముగా మోషేను నమ్మియుండిన ఎడల నన్ను నమ్మి ఉండెడివారు. ఎలైనా అతడు నన్ను గూర్చి వ్రాసియున్నాడు. అతడు వ్రాసిన దానిని మీరు నమ్మినచో నా మాటలను ఎట్లు నమ్మెదరు?
అతడు వ్రాసిన దాన్ని మీరు నమ్మనిచో నా మాటలు ఎట్లు నమ్మెదరు? ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుదాం. ధ్యానాంశం: క్రీస్తు సాక్షులుగా జీవించటం ఓ ధన్యత. నేటి రోజుల్లో క్రైస్తవులుగా నీవు నేను మనందరం యేసుక్రీస్తును నిజమైన సాక్షులుగా జీవిస్తున్నామా? ఈ క్రీస్తు సందేశాలకు అనుగుణంగా మనం జీవించగలుగుతున్నామా? నిజమైన సాక్షులుగా జీవించటం అంటే అన్ని వేళల్లో అన్ని పరిస్థితుల్లో క్రీస్తు నడిచి క్రీస్తుతో జీవిస్తూ క్రీస్తుని ఇతరులకు పంచటమే. మొదటిగా క్రీస్తుకు సాక్షులుగా జీవించాలంటే ధైర్యం, తెగువ, వినయం, విధేయత, సౌమ్యత అన్నీ కావాలి. ఎవరైతే క్రీస్తు చెప్పిన మాట ప్రతి మాటను ఆలకించి ఆయనను అనుసరించి జీవిస్తారో వారే నిజమైన సాక్షులు. మరి మనం ఆయనకు సాక్షులుగా జీవిస్తూ ఉంటే మనకు కలిగే లాభమేమిటో అని మనం తలపించవచ్చు. ఎవరైతే సాక్షులుగా జీవిస్తారో దేవుని ప్రేమకు ఆయనకు వారు మిత్రులవుతారు. వారు నిత్య జీవ వాగ్దానం పొందుతారు. నేటి సువార్త పఠనంలో బాప్తిస్మ యోహాను తనను తాను గొప్పగా ప్రదర్శించుకునే అవకాశం వచ్చినా కూడా తాను మసకబారి తనను తాను మరుగుపడి మరుగున పడి మెస్సయ అయిన క్రీస్తును ప్రతిబింబింపజేస్తాడు. క్రీస్తు వెలుగును ప్రజలకు ప్రకాశవంతపరు పరిచాడు. క్రీస్తును వెలుగుగా లోకానికి తెలియపరిచాడు. క్రీస్తును గూర్చి అన్యులకు ప్రబోధించాడు. క్రీస్తుకు సాక్ష్యమివ్వడం అంటే ఇదే మరి. కానీ నేటి ఆధునిక ప్రపంచంలో మనలో చాలామంది వారి పేరు ప్రఖ్యాతుల కోసం, వారి స్వలాభం కోసం, ఆస్తిపాస్తుల కోసం, అంద అందలాల కోసం, అంతస్తుల కోసం వెంపర్లాడుతూ ఉన్నారు. ఈ కోవలో వారికి వచ్చే ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుని తమను తాము గొప్పగా ప్రదర్శించుకుంటూ ఉన్నారు. వారి స్వార్థ ప్రయోజనాల కోసం వేరే వారి జీవితాన్ని మసకబరుస్తూ ఉన్నారు. ఇతరులను తప్పి తప్పిదస్తులుగా చిత్రీకరిస్తూ ఉన్నారు. క్రైస్తవంగా మనం మన జీవితం అట్లుండరాదు. ప్రతి క్రైస్తవుడు బాప్తిస్మ యోహాను వలె తగ్గించుకుని వినయాత్ములై మన మనం చేసే మంచి పనుల ద్వారా క్రీ క్రైస్తవ విలువలు అయిన ప్రేమ, సేవ, త్యాగం, దయ, కరుణ, జాలి, వినమ్రత, విధేయత కలిగి క్రీస్తులో జీవించి క్రీస్తును ఈ లోకంలో ప్రత్యక్షపరచాలి. అంటే ఆయన క్రియలను ప్రకటించాలి. అదే నిజమైన సాక్ష్యయుత జీవితం. అదే నిజమైన ధన్య జీవితం.
ఆ ధన్యతకు మనం సిద్ధంగా ఉన్నామా? బాప్తిస్మ యోహాను పొందిన ధన్యత మీకు కావాలా? ఆలోచించుకోవాలి. ప్రియా స్నేహితులారా, మరి ఈనాటి మొదటి పఠనంలో నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ఏడో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు చూసినట్లయితే, మోషే ప్రజలను తల బిరుసుతనం కలిగి ఉన్నారు అని ప్రకటిస్తూ ఉన్నాడు. మరి మోషే సీనాయి కొండపైకి దేవుని చెంతకు వెళ్ళినప్పుడు మరి ఇజ్రాయేలీ ప్రజలు కొండ సమీపమున గుడారాలతో వేసుకుని ఉన్నారు. మరి వా మోషే రావటం లేటుగా అవుతూ ఉంది. అయితే వీరందరూ ఇజ్రాయేలీలందరూ కూడా వారి యొక్క బంగారాన్ని పోగు చేసి ఒక దూడను తయారు చేసి, ఈ దూడే మమ్మల్ని రక్షించింది, ఈ బంగారు దూడని మమ్మల్ని కాపాడింది అని చెప్పేసి వాళ్ళు బలులు అర్పించటం, దేవునికి కోపం రావటం, మరి మోషే ఇజ్రాయేలీ ప్రజల వైపున ప్రార్థించటం, మనవి చేయటం, మరి దేవుని మనసు మారటం, ఈ విషయాలన్నీ మనం ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, మరి ఏ విధంగా మోషే దేవుణ్ణి హెచ్చించాడో ఈనాడు మనం కూడా నూ కొత్త నిబంధన అయినటువంటి యేసుక్రీస్తును మనం మన జీవితాల ద్వారా హెచ్చించాలి, మన స్తుతుల ద్వారా హెచ్చించాలి, మన క్రియల ద్వారా హెచ్చించాలి, మన ఉపవాస ప్రార్థనల ద్వారా హెచ్చించాలి. దయగల దేవుడు ఈ తపస్కాలాన్ని మనకు వరాల వర్షంగా కురిపించునుగాక. దయగల దేవుని యొక్క కరుణను, జాలిని ఇతరులలో చూపించటానికి మనల్ని తయారు చేయుదురుగాక. ఈ తపస్కాలంలో మనల్ని మనం తగ్గించుకొని దేవుని అధికంగా గౌరవించటానికి, మహిమపరచడానికి తయారవుదాం.